కార్యకర్త ఏమో స్టేజ్ మీద పబ్లిక్ గా ఒక మహిళల్ని డాన్స్ చేసుకునే వాళ్ళు, వాళ్ళేదో బ్రతుకు తెరువు కోసం రికార్డింగ్ డాన్సులు చేసుకుంటూ ఉంటే వాళ్ళనేమో బట్టలిప్పి డాన్స్ చేయమని పబ్లిక్ గా చెప్పాడు. మరి అతని మీద ఏమైనా కేసు పెట్టి అరెస్ట్ చేశారా? ఈ కూటమిలోనూ ఎంతమంది నాయకులు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మహిళా హోంమంత్రి ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, మరి ఎందుకు అతని మీద కూడా ఎటువంటి కేసు లేదు? ఇలా ఇలాంటి తప్పుడు పనులు చేస్తూనే వాళ్ళ మీద కేసులు పెట్టకపోవడం వల్ల వీళ్ళు బరి తెగించేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక అడుగడుగునా మహిళల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు, హత్యలు మనం చూస్తూ ఉన్నాము. ప్రతి సందర్భంలో కూడా ఎక్కువగా ఇలాంటి తప్పుడు పనులు చేసేవాళ్ళు ఈ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు అవ్వచ్చు, వాళ్ళ నాయకులు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు. మన ప్రతి సందర్భంలో చూస్తూ ఉంటే ఒక్కరి మీద కేసు లేదు, తిరిగేమో ఆ బాధితుల మీద కేసులు పెట్టే పరిస్థితి. అసలు ఆ రాప్తాడులో చూసుకుంటే పద్నాలుగు సంవత్సరాల దళిత బాలికను ఇంచుమించు ఆరు నెలల పైగా పద్నాలుగు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దారుణంగా అత్యాచారం చేస్తే ఎటువంటి కేసు లేదు. మా పార్టీ నాయకులందరూ దాని మీద గొడవ చేస్తే తూతూ మంత్రంగా కేసు పెట్టిన పరిస్థితి చూసాం. అలాగే సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం వల్ల ఒక మహిళ లైంగిక వేధింపులు గురయ్యి ఈ రాష్ట్రంలో ఆ విషయం బయటికి చెప్తే ఆమెకి రక్షణ లేదు అని చెప్పి పక్క రాష్ట్రమైన హైదరాబాద్కి వెళ్ళి ఆవిడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఏమి ఆ ఎమ్మెల్యే మీద కేసు పెట్టాలి కదా, అరెస్ట్ చేయాలి కదా, ఏమంటే సెటిల్మెంట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి ఇలాంటి వ్యక్తికి ఓట్లు వేసినందుకు ఈ రాష్ట్ర ప్రజలు. అలాగే తీసుకుంటే మనం ఆ కిరణ్ రాయల్ అనే వ్యక్తి, ఆ జనసేన ఇన్ఛార్జ్, అతను లక్ష్మి అనే మహిళను ఎంత దారుణంగా మోసం చేస్తే ఆమె పబ్లిక్ గా బయటకు వచ్చి చెప్తే ఎటువంటి కేసు కూడా ఆ కిరణ్ రాయల్ మీద లేని పరిస్థితి. అలాగే జనసేన ఇన్ఛార్జ్ అయిన ఆ కోట వినిత విషయంలో చూస్తే ఆ బొజ్జల సుధీర్ రెడ్డి అనే వ్యక్తి ఎంత దారుణంగా ప్రవర్తించాడు, ఒక స్పైన్ పెట్టి ఆమెను ఎంత దారుణంగా విసిగించాడు, కానీ కనీసం ఎటువంటి చర్యలు ఆ వ్యక్తి మీద తీసుకుని పరిస్థితి మనం చూసాం. అలాగే తీసుకుంటే తిరువూరులో తెలుగుదేశం పార్టీ నాయకుడేమో ఒక మహిళని ఏ విధంగా లోబర్చుకోవడానికి ప్రయత్నించాడో ఆడియో బయటకు వచ్చినా కూడా ఎటువంటి చర్యలు అతని మీద లేదు. అలాగే జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ అనుచరులు ఇదే పవన్ కళ్యాణ్ గారి శాఖలో ఫీల్డ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న మహిళని ఏ విధంగా వేధించారు, ముడుపులు ఇవ్వాలి లేదంటే పక్కలోకి రావాలి, ప్రతి నెల మామూలు ఇవ్వాలని చెప్తే ఆమె ఆత్మహత్య యత్నం చేసుకోవడం జరిగింది. మరి అతని మీద ఆ అనుచరుల మీద చర్యలు తీసుకోవాలి కదా, ఎక్కడా లేదు. అలాగే తిరువూరు ఎమ్మెల్యే అయిన ఆ కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి వేధింపుల వలన ఒక మహిళ విఆర్ఓ ఆ రోజు ఆత్మహత్య యత్నం చేసుకోవడం జరిగింది, భర్తని ఆమెని వేధిస్తున్నారు అని చెప్పేసి. కానీ అతని మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకోని పరిస్థితి. ప్రతి సందర్భంలో కూడా తప్పు చేసే వాళ్ళని వీళ్ళు వెనకేసుకొస్తూ లేదా సెటిల్మెంట్లు చేస్తూ ఉన్నారు తప్ప ఎక్కడా కూడా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వలన ఈ రోజు కూటమి ఎమ్మెల్యేలు బరి తెగించేసి ఈ విధంగా అధికార మదంతో మహిళల జీవితాలతో ఆడుకుంటూ ఉన్నారు. ఎంత దారుణం. ఆ రోజు రాంబిల్లిలో ఒక అమ్మాయికి హత్య చేసిన సంఘటన అవ్వచ్చు, అలాగే తీసుకుంటే చాలా సంఘటనలు, ముచ్చుమర్రి సంఘటన చూసాము, అలాగే ఆ చాలా చాలా సంఘటనలు. ఇప్పుడు తెనాలిలో సహానా అనే ఒక దళిత బాల్ దళిత మహిళను టీడీపీ వ్యక్తి దారుణంగా కొట్టేసి బ్రెయిన్ డెడ్ అయ్యేట్టుగా చేసి చంపేయడం జరిగింది. ఆ రోజు జగనన్న వెళ్ళారు పరామర్శకి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడానికి. ప్రభుత్వం ఏమైనా ఆ కుటుంబాన్ని ఆదుకుందా? మా జగనన్న ఆదుకోవడం జరిగింది.
ఇలా ప్రతి సందర్భంలో కూడా రాజమండ్రిలో తీసుకుంటే బీఫార్మసీ విద్యార్థిని తెలుగుదేశం పార్టీ నాయకుడే ఎంత దారుణంగా ఆమెకి చంపడం జరిగింది. ఆమె ఆత్మహత్యకు కారణమయ్యాడు అతను. మరి ఈ ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుందా అతని మీద? ఎటువంటి చర్యలు లేదు. మా పార్టీ ఆ కుటుంబానికి అండగా నిలబడిన సందర్భం మనం చూసాం. ఇలా ప్రతి దగ్గర కూడా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ లో అంతమంది ఆ అమ్మాయిలు చదువుతూ ఉన్న దగ్గర హిడెన్ కెమెరాలు బాత్రూమ్స్ లో పెడితే ప్రభుత్వం కనీసం స్పందించలేదు. యాజమాన్యానికి సపోర్ట్ గా నిలిచిన పరిస్థితి. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే మా మహిళా విభాగం అక్కడికి వెళ్ళి ఆ బాలికలకి సపోర్ట్ గా మేము నిలబడడం జరిగింది. తీసుకుంటే యలమంచిల్లో ఒక చిన్న చిన్నారి బాలిక మీద అత్యాచారం చేస్తే అప్పుడు కూడా మా మహిళా విభాగం వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది పార్టీ తరఫున. ప్రతి సందర్భంలో కూడా అలాగే తీసుకుంటే ప్రతి సందర్భంలో కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, మా జగనన్న అవ్వచ్చు, మా మహిళా విభాగం అవ్వచ్చు, ఆ కుటుంబానికి అండగా నిలబడడం అవ్వచ్చు, ఆ బాధితురాలికి భరోసా ఇవ్వడం అవ్వచ్చు, ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయడం అవ్వచ్చు, చేయడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.